నిన్న రాత్రి వినుకొండలో జరిగిన ఇన్సిడెంట్ చూశాక ఎవరికైనా ఏమనిపిస్తుంది అంటే, తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఈ ఐదేళ్ళు అలాగే వీళ్ళ అరాచకం అనేది కొనసాగించేదానికి సిద్ధపడి ఉన్నారేమో అని సామాన్య ప్రజలు కూడా భయపడే విధంగా ఉన్నాయి. వాస్తవానికి తెలుగుదేశం పార్టీకి అధికారం ఇచ్చింది ప్రజలు మంచి చేస్తారని, పూర్తి స్థాయిలో వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని ఇట్లా ప్రజలు వాళ్ళకి అధికారం ఇస్తే వాళ్ళు మాత్రం పూర్తిగా మా పేటెంట్ రైట్స్ అనేది దాడులు, అరాచకం, అభివృద్ధికి పూర్తి స్థాయిలో మేము దూరం, మైనింగ్ పేరిట మేము ధనాన్ని దోచుకోవటం, పూర్తి స్థాయిలో మా ప్రభుత్వంలో పేటెంట్ రైట్స్ అనేది రేపులు, మర్డర్లు కలకల్లాడటం, ఇది వాళ్ళు తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందుకు సిద్ధపడే ఈ ఐదేళ్ళు వాళ్ళు ఇలాగే చేస్తాం మేము ప్రభుత్వం అనేది, ఇలాగే నడిపిస్తాం మా రాజకీయం అనేది పూర్తి స్థాయిలో సిద్ధపడినట్టు కనపడతా ఉంది. దీనికి పరాకాష్ట ఏంటంటే నిన్న రాత్రి వినుకొండలో జరిగిన ఘటనని పక్కాగా చెప్పొచ్చు. అది దారుణాతి దారుణమైన హత్య. అది నిజం చెప్పాలంటే అంత దారుణమైన ఘటన నాకు తెలిసి ఈ దేశంలో ఎవడూ చేయలేము. అంత దారుణంగా ఉంది ఆ ఘటన. దీనిపైన ప్రభుత్వం ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు గారితో సహా ఎవరు స్పందించకపోవడం బాధాకరమైన విషయం. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఘటన పైన స్పందించాడు. రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతుంది. Law and order law and order అన్నది ఎక్కడా కనిపించడం లేదు. ప్రజల మాన ప్రాణ ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది. వైఎస్ఆర్సీపీ అణగదొక్కాలనే కోణంలో ఈ దాడులకు పాల్పడుతున్నారు. కొత్త ప్రభుత్వం వచ్చి నెలన్నర రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ అంటే హత్యలు, అరా అత్యాచారాలు, రాజకీయ కక్షలతో చేస్తున్న దాడులు విధ్వంసాలకు చిరునామాగా మారిపోయింది. నిన్నటి వినుకొండ ఘటన దీనికి పరాకాష్ట. నడి రోడ్డు పైన జరిగిన ఈ దారుణ కాండ కాండ ప్రభుత్వాన్ని సిగ్గుచేటు. ముఖ్యమంత్రి సహా బాధ్యతతో వ్యవహరించిన వ్యక్తులు రాజకీయ దురుద్దేశంతో వెనకుండి ఇలాంటి దారుణాలు ప్రోత్సహిస్తున్నారు. ఎవరి స్థాయిలో వాళ్ళు రెడ్ బుక్ రాజధాని రాజ్యాంగాన్ని అమలు చేస్తూ పోలీసు సహా యంత్రాంగాలన్నింటినీ నిర్వీర్యం చేస్తున్నారు. దీంతో నేరగాళ్లు, హంతకులు చెలరేగిపోతున్నారు. అధికారం శాశ్వతం కాదని హింసాత్మక హింసాత్మక విధానాలు వీడాలని చంద్రబాబును గట్టిగా హెచ్చరిస్తున్నాను. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలపై కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలతో ప్రత్యేక విచారణ జరగాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో దిగజారిన శాంతి భద్రతల పరిస్థితిపై దృష్టి పెట్టాలని ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి, హోంమంత్రి శ్రీ అమిత్ షా గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరు అధైర్యపడొద్దు, అన్ని రకాలుగా అండ అండగా ఉంటామని భరోసా ఇస్తున్నాను. వినుకొండలో టీడీపీ కార్యకర్తల చేతులు హత్యకు గురైన రషీద్ కుటుంబాన్ని నా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేస్తూ ఉన్నారు. ఓ రకంగా నన్ను అడిగితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇక రానున్న రోజుల్లో హత్యలకి రేటింగ్, మానభంగాలకి పాయింట్స్, ఇట్లా వాళ్ళు పూర్తి స్థాయిలో దోపిడీ చేస్తే డబ్బు ధనం తింటే వాళ్ళకి ర్యాంకింగ్ ఇట్లా ఇచ్చేదానికి కూడా వాళ్ళు ముందు కొనసాగుతున్నారేమో అనిపిస్తూ ఉంది. వీళ్ళు ప్రభుత్వాన్ని కేవలం ఇదే స్థాయిలో ఇలాగే కొనసాగిస్తే సామాన్య ప్రజలు పూర్తిగా ఈ రాష్ట్రంలో ఉండకుండా పక్క రాష్ట్రానికి వెళ్ళి బతికంత దారుణమైన వ్యవస్థలు వీళ్ళు నడుపుతూ ఉన్నారు. భయాందోళనలో సామాన్యులు ఉన్నారని చెప్పొచ్చు. ఓ రకంగా మీరు కావాలంటే పులివెందుల రాజ్యాంగం పులివెందుల రాజ్యాంగం అని వీళ్ళు ప్రమోట్ చేసుకున్నారు. కానీ రా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో టీడీపీ నాయకులపైన పులివెందుల ఎప్పుడూ దాడి జరగల. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు పులివెందుల ఎప్పుడు దాడి జరగల. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి పీఠం నుంచి దిగిపోవడంతో అంత పులివెందుల్లోనే పులివెందుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి పైన, ఒక చిన్న స్థాయి కార్యకర్త పైన కూడా దాడులు చేసేదానికి వీళ్ళు తెగబడ్డారంటే ఎలా ఉంది వీళ్ళ పరిపాలన అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. దీన్ని అన్నిటికీ నారా లోకేష్ గారు బాధ్యత వహించాలి. ఎందుకంటే ఆయన రెచ్చగొట్టే కదా ఈరోజు ఈ పరిస్థితికి. ఎంత కేసులు పెట్టుకుంటే అంత మంచిది మీకు, కేసులు పెడితే మీరు గొప్పవాళ్ళు, కేసులు పెడితే మీరు వీరుళ్ళు, మీరు పోరాడండి, మీరు నేను చూసుకుంటాను, మా నాయకుల మీద ఎవరైనా చేస్తే రేపొద్దున మన అధికారం వచ్చే తిరిగేస్తానని ఆ రోజు ఛాలెంజ్ చేశాడు. ఈరోజు వాళ్ళు అదే చేస్తున్నారు కార్యకర్తలు కూడా. మా ఇష్టం, మమ్మల్ని కాపాడటానికి ఈ ప్రభుత్వం ఉంది, అసలు ఈ ప్రభుత్వం వచ్చిందే మేము దోపిడీలు చేయడానికి, దాడులు చేయడానికి, అరాచక సృష్టించన్నట్టుగా వీళ్ళు ప్రవర్తిస్తే బాధాకరమైన విషయంగా ఉంది.